నమస్కారం. ఇక ఐదవ శ్లోకంలో రెండో భాగానికొద్దాం. అష్టమీ చంద్రవిభ్రాజ దళికస్థల శోభిత. ఇది అమ్మవారి నుదురు అంటే లలాటం గురించిన వర్ణనలా ఉంది.
ఖచ్చితంగా అష్టమి నాటి చంద్రుని వలె, అంటే సగం ప్రకాశించే అర్ధచంద్రుని వలె శోభిల్లే నుదురు ప్రదేశం అలికస్థలం కలది అనర్థం. కిరీటం పెట్టుకోవడం వల్ల నుదురు అర్ధచంద్రాకారంలో కనిపిస్తుంది కదా.
అవును.
అది అష్టమి నాటి చంద్రుడ్లా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి.
అయితే ప్రత్యేకంగా అష్టమి చంద్రుడితోనే ఎందుకు పోల్చారు? పౌర్ణమి చంద్రుడితో పోల్చవచ్చు కదా. అష్టమి తిథికి అంత ప్రాముఖ్యత ఏముంది?
మంచి ప్రశ్న. అష్టమి తిథి చాలా విశేషమైనది. చూడండి, శుక్లపక్షం అంటే చంద్రుడు పెరుగుతున్న దశ, కృష్ణపక్షం అంటే తగ్గుతున్న దశ.
అవును.
అష్టమి సరిగ్గా ఈ రెండింటి మధ్య వస్తుంది. పౌర్ణమి సంపూర్ణతకు, అమావాస్య శూన్యతకు ప్రతీకలు. మరి అష్టమి ఇది సమతుల్యతకు, బ్యాలెన్స్కు ప్రతీక. జీవితంలో పెరుగుదల, తరుగుదల రెండూ సహజమే అని, పరివర్తన ఉంటుందని గుర్తుచేస్తుంది.
ఆహా, బ్యాలెన్స్.
ఇంకా ఆధ్యాత్మికంగా 8వ సంఖ్య అనంతానికి, ఇన్ఫినిటీకి, ఆ నిరంతర చక్రానికి చిహ్నం. అందుకే దుర్గాష్టమి, కృష్ణాష్టమి, భైరవాష్టమి ఇవన్నీ సాధనకు చాలా శక్తివంతమైన రోజులు.